హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే ఈరోజు బీచ్కి వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోయాము. మాకు దగ్గరలో చాలా బీచ్లు ఉన్నా సరే మేము రామాయపట్నం బీచ్కి అయితే వెళ్తున్నాము. అక్కడైతే పోర్ట్ కూడా ఉంటుందంట, సో అది చూడొచ్చు, అలాగే beach కూడా బాగుంటుందని చెప్పారు. అందుకని అయితే స్టార్ట్ అయ్యాము. మాకు రూట్ అయితే సరిగా తెలియదండి, గూగుల్ తల్లిని నమ్ముకొనేసి స్టార్ట్ అయిపోయాము. గూగుల్లో సెర్చ్ చేసేసి అదైతే చిన్న చిన్న రోడ్స్ ఉంటాయి కదండి, అవి కూడా చూపిస్తుంది అన్నమాట. ఈ గూగుల్ తల్లిని నమ్ముకొని మేము 2-3 టైమ్స్ అయితే బాగా మోసపోయామండి. అవి ఒక కామెడీ లాగా జరిగింది మా లైఫ్లో అయితే, అవి కూడా చెప్తాను తర్వాత. ఫైనల్గా వాళ్ళని వీళ్ళని అడిగేసి ఇక్కడ పోర్టు దగ్గరికి అయితే వచ్చేసాము. పోర్టు దగ్గరికి వస్తే లోపలికి ఎలో లేదంటండి. ఏవో కొన్ని పర్టికులర్ డేస్లో మాత్రమే ఉంటుందంటండి ఎలో అనేది, బట్ మాకు తెలియకుండా వెళ్ళిపోయాం కదా, సో ఆ రోజు అయితే ఎలో లేదని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అలాగే ఇందాక కామెడీ అనేది చెప్తానని చెప్పాను కదండి, ఏంటంటే అప్పుడు మేము భీమవరంలో ఉండేటప్పుడు మంచినీళ్ళ సరస్సు అని వినే ఉంటారండి, బుక్స్లో చిన్నప్పుడు ఉంటుంది కదా, సో కొల్లేరు సరస్సు అనమాట. అక్కడికైతే వెళ్దామని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాము. అప్పుడు కూడా సేమ్ ఇలానే ఉంటుందండి, అక్కడ కూడా మొత్తం చెరువులు అట్లా ఉన్నాయి. మేము వెళ్తుంటే అక్కడక్కడ ఉండేయండి 1-2 హౌస్లు అనేవి. అక్కడ ఏంటంటే ప్రతి ఇంటికి డాగ్స్ పెంచుకుంటారు అంతే కదండి ఊరి చివర్లో అయితే. సో మేము వెళ్తుంటే ఒక డాగ్ అయితే వెంటపడిందండి మా వెంట. అసలు అది మేమేమో అందులో మట్టి రోడ్డు అండి అది. సో మేము అది వెంటబడేసరికి మేము స్పీడ్ పెంచామన్నమాట.
స్పీడ్ పెంచి
స్పీడ్గా వెళ్తుంటే అది మా వెంట పరిగెత్తుతూనే వచ్చిందండి. చాలా దూరం పరిగెట్టుకుంటూ వచ్చింది. తర్వాత అదే ఆగిపోయింది.
అది అలా
పరిగెట్టుకుంటూ వస్తుంటే నా ప్రాణాలు అయితే గుప్పెట్లో ఉన్నాయన్నమాట. అంత భయం వేసింది. మా హస్బెండ్ ఏమో నవ్వుతున్నారు, ఎందుకంటే వెనకుంది నేను కదండి. స్పీడ్గా అయితే వెళ్ళిపోయామండి. మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలి కదా మేము. బ్యాక్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే అక్కడ ఒక అంకుల్ ఉంటే ఆయన అయితే మేము హెల్ప్ అడిగాము, కొంచెం ఆ డాగ్ని కంట్రోల్ చేయమని చెప్పేసి. అంకుల్ అయితే ఒకటే చెప్పారండి, ఏంటంటే స్లో చేయండి డాగ్ అలా అరిచినప్పుడు, అప్పుడు ఏంటంటే అది ఆగిపోతుంది, మీరు కనుక స్పీడ్గా వెళ్తే అది ఖచ్చితంగా వస్తుంది, లేకపోతే ఇంకా అరుస్తూనే ఉంటే ఆగిపోండి అని అయితే ఒక టిప్ చెప్పారు. ఈ టిప్ అయితే ఖచ్చితంగా వర్కౌట్ అయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా ఇలాగ సిచ్యువేషన్ వస్తే. ఎలాగోలా ఫైనల్గా బీచ్కి అయితే రీచ్ అయిపోయాము. బీచ్కి వచ్చి చాలా డేస్ అయిపోయిందండి. నేనైతే చూడగానే ఎంత హ్యాపీగా అనిపించిందో. ఎస్పెషల్లీ అసలు మా నాని ఎలా ఫీల్ అవుతాడు బీచ్ని చూసి అనేది చూడాలండి మేమైతే, అందుకే వచ్చాము. చెప్పాలంటే నానికి వాటర్ అంటే చాలా ఇష్టం అండి ఆడుకోవడం. బట్ ఇన్ని వాటర్ చూసి తను భయపడతాడా లేకపోతే ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాడా అనేది అయితే ఇక్కడ చూడాలి.
<laughs> వాడి ఫీలింగ్ ఏంది? భయపడుతున్నాడా, ఏం చేస్తున్నాడు? సుక్షిత్ ఏంటవి? సుక్షిత్ ఏంటవి? అమ్మో
నాని అయితే అస్సలు భయపడలేదండి, తను హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాడు. బీచ్ని చూసి అదంతా చూస్తూనే ఉన్నాడనమాట. జనాలు అయితే అంత ఎక్కువగా అయితే ఏం లేరండి, జస్ట్ నార్మల్గానే ఉన్నారు. నేను ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళినప్పుడు కొంచెం భయం వేసిందండి, ఆ అలల సౌండ్ అదంతా చూసేసి. తర్వాత అయితే ఏం లేదు. నేనైతే ఫస్ట్ టైం కొత్తపట్నం బీచ్కి అయితే వెళ్ళానండి, ఒంగోలు దగ్గర ఉంటుంది కదా అది. ఇంకా వాళ్ళ డాడీ అను నాని బాగా ఆడుకుంటున్నారండి వాటర్లో. ఇంకా మునగమంటే మునగరంటండి ఇద్దరు కూడా చెప్పేశారు. ఎందుకంటే నాని అవి ఉప్పు వాటర్ కదండి, సాల్ట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే మునగము, జస్ట్ అయితే ఆడుకుంటాము అని అయితే చెప్పారు. ఇంకా మనం వచ్చాం కదండి ramayapatnam port అనేసి. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ పోర్ట్ అనేది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందండి, ఇంకా పూర్తిగా అయితే అయిపోలేదు. అలాగే ఇంకా సముద్రం అంటేనే గుర్తుకొచ్చాయి గవ్వలు ఇవే కదండి. సో ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా గవ్వలు, మా సైడ్ అయితే ఇలానే అంటారండి. మేమైతే వీటితో చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అన్నమాట. మంచిగా పెద్దవి కూడా ఉంటాయండి మనం వెతుక్కుంటే అక్కడక్కడ. అలాగే ఇంక ఇక్కడ నేను నాని అయితే ఆడుకుంటున్నాము, ఇది మా టైం అన్నమాట. అలాగే ఇక్కడ ఏం జరిగిందంటే కామెడీ ఇన్సిడెంట్, నాని మేము అందరం ఆడుకుంటుంటే అక్కడ సడన్గా ఆకాశంలో బర్డ్స్ అయితే వెళ్తున్నాయండి. నానికి ఏంటంటే అలవాటు అండి బర్డ్స్ వెళ్తుంటే రమ్మని పిలవడం. సో వాటిని అయితే పిలుస్తున్నాడు. ఏంటని పైకి చూస్తే పైన అయితే బర్డ్స్ అనేవి వెళ్తున్నాయి అన్నమాట. ఇంకా చాలు మేము ఇంటికి వెళ్దామని ఎంత ట్రై చేస్తున్నా సరే నాని అయితే వాటర్లోనే బాగా ఆడుకుంటానని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాడు. సరేలే అని చెప్పేసి వాళ్ళ డాడీ కూడా బాగా ఆడిస్తున్నాడండి.
అలాగే ఈ బీచ్లో అయితే ఒక స్పెషాలిటీ ఉందండి. ఏంటంటే ఇక్కడ మూడు మతాలు ఉంటాయి కదండి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్. ఈ మూడు మతాలకు సంబంధించిన టెంపుల్ కానివ్వండి, లేకపోతే జీసస్ స్టాచ్యూ ఉంది. అలాగే ముస్లిమ్స్కి సంబంధించినవి ఇలాగైతే ఉన్నాయి. చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్గా అయితే చీకటి పడిపోతుంది కదండి. ఇంకా సరే అని చెప్పేసి నానికి బనానా అవి అయితే స్నాక్స్ కొన్ని అయితే తెచ్చుకున్నాము. అవి నానికి ఫీడ్ చేసేసి మేము కూడా కొంచెం తినేసి ఇంకా స్టార్ట్ అయిపోదాం అన్నట్టుగా ఇంక ఇక్కడ కాళ్ళు చేతులు వాష్ చేసుకోవడానికి అయితే వెళ్ళారు నాని అని వాళ్ళ డాడీ. ఇంక ఇక్కడ మంచిగా తినేసామండి, స్నాక్స్ తినేసి ఇంకా వాటర్ కూడా తాగేసాము. ఇంక ఇక్కడ బోట్స్ చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఫిష్లు కూడా పడతారండి. అందుకని చెప్పేసి ఇక్కడ బోట్స్ అయితే చాలా ఉన్నాయి. కొంతసేపు నానినైతే బోట్లో కూర్చోబెడదాం అన్నట్టుగా అయితే కూర్చోబెడుతున్నారు వాళ్ళ డాడీ. ఇంకా కొంతసేపు అయితే ఆడుకున్నాడండి నాని బోట్లో. ఇంకా ఇంటికైతే ఇంక వెళ్ళాలి కదా, ఇంకా చీకటి పడిపోతుందని చెప్పేసి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం మేము. ఇక్కడ ఈ ఇసుకలో నడవడం కొంచెం కష్టమే. అలాగే ఇక్కడ చూస్తున్నారు చూసారా, ఇవన్నీ వలలండి, చేపలు పట్టడానికి అనుకుంటాను మేబీ. ఇంకా మా డే అనేది ఈరోజు బీచ్లో అయితే ఇలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తెలుసు కదండి ఏం చేయాలో, సబ్స్క్రైబ్ చేసేయండి, అలాగే లైక్ కూడా చేసేయండి.